పీడీఎస్యు సంస్థల విలీన సభ. నెల్లూరు నగరంలోని అనితా హాల్లో పీడీఎస్యు సంస్థల విలీన సభను ఘనంగా నిర్వహించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మనువాద బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు ఏకమై ఉద్యమం చేయాల్సిన సమయం ఆసన్నమైనదని రాష్ట్ర అధ్యక్షులు ఎల్ రాజశేఖర్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
రాజశేఖర్, పీడిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని. అందరికీ సమానమైన విద్య, ఉపాధి అవకాశాల కోసం, ఒక నూతన ప్రజాస్వామ్య విప్లవం కోసం, శాస్త్రీయ విద్యా సాధన కోసం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పడిన పీడిఎస్యు సంస్థ గత యాభై సంవత్సరాల నుంచి రాజీలేని పోరాటం చేస్తూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలపై ఎప్పటికప్పుడు తను గళం విప్పుతూ ఉంది. ఈ క్రమంలో రెండు వేల పదమూడులో రెండుగా చీలిన పీడిఎస్యు సంస్థలు గత రెండు సంవత్సరాల నుంచి చర్చించుకొని నేడు నెల్లూరు నగరంలో ఏకం కాబోతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యారంగ సమస్యల్ని చర్చించబోతున్నాం, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న విధానాల్ని చర్చించబోతున్నాం. ఈ కలయిక మరి భారతదేశంలో బీజేపీ అవలంబిస్తున్న మనువాద ఫ్యాసిస్టు ధోరణిని ఎండగట్టబోతున్నాం, మరిన్ని ప్రజా ఉద్యమాలు నిర్మించబోతున్నాం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విప్లవ విద్యార్థి సంఘాలని ఏకం చేయబోతున్నాం. ఇప్పటికే మన వాళ్ళు చెప్పినట్టు రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం మొత్తం విద్యారంగాన్ని నాశనం చేసింది. మరో పక్కన ఇవాళ యాభై శాతం నిరుద్యోగులు ఉంటే మరి ఉద్యోగాలు భర్తీ చేసే పరిస్థితి కనిపించట్లేదు. అట్లనే జీవో నెంబర్ డెబ్బై ఏడు ద్వారా మొత్తం ఫీజు రింబర్స్మెంట్ ఎగరం పెట్టే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరో పక్కన ఇవాళ డిఎస్సి పోస్టులు, టీచర్ పోస్టుల కోసంగా వేలాది మంది విద్యార్థులు వాళ్ళ కోచింగ్ సెంటర్లు మగ్గుతా ఉన్నారు. కేవలం వారి వేరే పోస్టులతో డిఎస్సి అని చెప్పేసి ఇప్పటికీ కాలయాపన చేసే సంవత్సరం పాటు నెట్టుకొచ్చిన పరిస్థితి. మేము ఒకటి ప్రభుత్వం హెచ్చరిస్తాను, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే విధానాలు అవలంబించున్నాడో అదే విధానాలను ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. ఇవే ఎలాగైనా కొనసాగితే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి విద్యార్థులు, నిరుద్యోగులు, పీడిఎస్ లాంటి విద్యా సంఘాలు తగిన తగిన గుణపాఠం చెబుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ జిల్లా చెందినటువంటి విద్యాశాఖ మంత్రి మొత్తం విద్యారంగాన్ని తన కార్పొరేట్ గుప్పెట్లో, తన నారాయణ గుప్పెట్లో పెట్టుకోవాలని చూస్తున్నాడు. దీన్ని మేము సహించే పరిస్థితి లేదు. ఇప్పటికే నారాయణ విద్యా సంస్థల్లో, చైతన్య విద్యా సంస్థల్లో మరణించిన విద్యార్థులు విద్యార్థుల పట్ల ఖచ్చితంగా సిట్టు వేయాల్సిందే మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే చనిపోయిన విద్యార్థుల్ని వాళ్ళ కుటుంబ వివరాలు సేకరించాల్సిన అవసరం ఉంది. ఎమ్మటే మొత్తం ఎంక్వైరీ చేసి చనిపోవడం గల కారణాలు ఏంటి ఆలోచన చేసి మంత్రి నారాయణ గారిని బర్తరఫ్ చేయాలని ఈ కౌన్సిల్లో మేము తీర్మానం చేయబోతున్నాం. మరి ఈ పరిష్కారం చేయబోతే రాబోయే రోజుల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏ భాస్కర్, పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. విద్యార్థి ఉద్యమంలో, భారతదేశ విప్లవ ఉద్యమంలో ఈరోజు చారిత్రకమైనటువంటి రోజు. దేశంలో ఫ్యాసిస్టు విధానాలు అమలు చేస్తూ విద్యా వ్యవస్థను కూడా కాషాయీకరణ, ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాల్ని ఈరోజు దేశంలో ఖండించబోతోంది. నూతన జాతీయ విద్యా విధానం పేరుతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో విద్యను మొత్తం కూడా కాషాయీకరణ, ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో విద్యను కూడా నాశనం చేయడానికి ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న నేపథ్యంలో నెల్లూరు నగరం వేదికగా రెండు పీడిఎస్యులు ఒక వేదికగా విచ్చేసి ఒక విలీనం కాబోతున్న సందర్భంలో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి విప్లవ విద్యార్థి సంఘాలకి ఒక దిక్సూచిగా మారి దేశంలో ఉన్నటువంటి ఫ్యాసిస్ట్ విధానాలకు ఎదుర్కోవడం కోసం ఈరోజు పీడిఎస్ ఒక విలీన సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ విలీన సభ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవ విద్యార్థుల సంఘాలు కూడా ఐక్యం కావాలని ఈ సందర్భంగా కోరుతూ, దేశంలో ఉన్నటువంటి మోడీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు విద్యా వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ప్రభుత్వ విద్యను కూడా దారిదత్తం చేస్తూ ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకు దారిదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఉన్నటువంటి నెల్లూరు ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి మంత్రి అయినటువంటి నారాయణ విద్యా సంస్థలు ఈరోజు రోజుకు రోజు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నా, ఫీజులు దోపిడీ చేస్తున్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ కానీ విద్యాధికారులు కానీ ఏమాత్రం కూడా పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ రాష్ట్రంలో కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకి ఈరోజు తొత్తులుగా మారుతున్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. మరి ముఖ్యంగా సంక్షేమ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.